Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం Jesus Christ మరణము ద్వారా మనము వ్యర్థ ప్రవర్తన నుండి విమోచింపబడ్డాం. ఆ మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18, 19 వచనాలు మనం చదువుకుందాం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఈ సంవత్సరంలో మనం Jesus Christ మరణము అనే ప్రధానమైన అంశాన్ని ఒక్కొక్కటిగా అంశాల వారిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. చిన్న చిన్న క్లుప్త సందేశాల్లో భాగంగా ఒక్క మాటని ప్రతిరోజు ఉదయమే ఒక్క మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆ మాటను బట్టి, ఆ మాట మన జీవితాల్లో నెరవేరిన దాన్ని బట్టి, ఆ నెరవేర్పునకు కారణమైన ఆ రక్షకుడైన Jesus Christ వారిని స్తుతించగలుగుతున్నాం. Jesus Christ మరణం చాలా సుదీర్ఘమైన అంశం. అనేక మాటలు Jesus Christ మరణము ద్వారా మానవాళికి కలిగిన అనేక ప్రయోజనాలు, అనేక ఫలితాలు, బెనిఫిట్స్ని ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలమందు Jesus Christ మరణము ద్వారా మానవాళికి, లేదంటే ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనకి కలిగిన ఒక గొప్ప భాగ్యం ఏంటంటే వ్యర్థ ప్రవర్తన నుంచి మనం విమోచింపబడ్డాం. ఒకప్పుడు మనము విమోచింపబడలేని స్థితిలో ఉన్నాం. వ్యర్థమైన ప్రవర్తన కలిగిన వారం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను, మన ప్రవర్తన ఎలా ఉంది? వ్యర్థ ప్రవర్తన. వ్యర్థం వ్యర్థం వ్యర్థమని భక్తుడు కూడా చెప్తూ ఉన్నాడు. వ్యర్థం అంటే ప్రయోజనము లేనిది, ఉపయోగము లేనిది, ఫలితము లేనిది, శూన్యముతో సమానం. దానివల్ల ఎటువంటి ఉపయోగం, దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. మన ప్రవర్తన అలాంటి ప్రవర్తన. మన ప్రవర్తన వ్యర్థమైనది, పనికిరానిది, ఉపయోగపడనిది, ప్రయోజనము లేనిది, నిష్ప్రయోజనమైనది, ఫలితము లేనిది, నిరుపయోగమైనది, ఎవరికి ఉపయోగపడనిది.
ఇది ఎలా వచ్చిందంటే పితృపారంపర్యమైన మన పితరులు మన పితరులు మన పితరుల నుంచి వస్తున్న ఈ వ్యర్థ ప్రవర్తన, మన బ్రతుకు, మన జీవితం, మన అలవాట్లు, మన క్రియలు, మన పరిస్థితి సమస్తము దేవుని దృష్టిలో వ్యర్థముగా ఉన్నాయి. ఈ భూమి మీద చేస్తున్న ఈ వ్యర్థ ప్రవర్తన దేవుని దృష్టిలో ఉపయోగపడేదిగా లేదు, ప్రయోజనకరంగా లేదు, విమోచన లేని స్థితిలో మనం ఉన్నాం. అందుకే భక్తుడు చెప్తున్నాడు, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. మన వ్యర్థ ప్రవర్తనకు విడుదల, మన వ్యర్థ ప్రవర్తనకు విమోచన, మన వ్యర్థ ప్రవర్తనకు రక్షణ, మన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టడానికి కారణము మన దగ్గరుండే వెండో, మన దగ్గరుండే బంగారమో, మన దగ్గరుండే వస్తువులో, మన దగ్గరుండే నగలో, మన దగ్గరుండే పేరు ప్రఖ్యాతులో, మన దగ్గరుండే పలుకుబడో, మన దగ్గరుండే జ్ఞానము, మన దగ్గరుండే అందము, మన దగ్గరుండే హోదానో మనల్ని విమోచించలేదు. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది, మానవుని యొక్క వ్యర్థ ప్రవర్తన వీటిల్లో వేటి ద్వారా, వెండి బంగారములు, వస్తువులు, ధనము, ధాన్యము, పేరు ప్రఖ్యాతులు, హోదా, పలుకుబడి, వీటి ద్వారా మానవాళికి విమోచన లేదు. కానీ వ్యర్థ ప్రవర్తనకు విడిచిపెట్టడానికి ఒకే ఒకటి అవసరమైంది, అదే అమూల్య రక్తం, మూల్యము చెల్లించలేని రక్తం, వెలకట్టలేని రక్తం. అమూల్యము అంటే ఇంకా దానికి విలువ లేదు, అంటే విలువ కట్టలేను. ప్రతి వస్తువుకు ఒక విలువ కట్టచ్చు, ఒక ప్రాణానికి విలువ కట్టచ్చు, ఒక వస్తువుకు విలువ కట్టచ్చు, ఒక జ్ఞానానికి విలువ కట్టచ్చేమో. కానీ విలువ కట్టలేనిది, వెల కట్టలేనిది చెప్పాల్సి వచ్చినప్పుడు అమూల్యము, మూల్యము చెల్లించలేనిది అని చెప్తాం. అదే Jesus Christ వారి మరణము ద్వారా కార్చిన అమూల్యమైన, శ్రేష్టమైన, పవిత్రమైన, నిర్దోషమైన, పరిశుద్ధ రక్తము ద్వారా మన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టగలిగాం. అమూల్యమైన రక్తము చేత, అనగా ఆ అమూల్యమైన రక్తం ఎలాంటిదంటే అది నిర్దోషమైన అమూల్యమైన రక్తము, అది నిష్కలంకమైన అమూల్యమైన రక్తము, అది గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఎంత గొప్ప భాగ్యం ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనకి దేవుడు మనకు అనుగ్రహించాడు. వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మన వ్యర్థ ప్రవర్తనను మనం విడిచిపెట్టలేదు. కానీ అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము, సిలువలో ఆయన కార్చిన రక్తము, ఆయన మరణం, ఆయన తిరిగి లేచుట, ఆ రక్తంలో మనల్ని ఆయన పవిత్రులుగా చేయుట ద్వారా వ్యర్థ ప్రవర్తనను మనం విడిచిపెట్టి విమోచింపబడి విడుదల పొంది ప్రభు మార్గంలో నడిచే కృపను దేవుడి ఉదయకాలమందు మనకు దయచేశాడు. అట్టి స్థితిని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ మన దేవాతి దేవుడినైన యేసుక్రీస్తు వారిని మనము స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టడానికి ఈ లోకంలో ఏ వెండి బంగారములు మాకు ఉపయోగపడలేదు, కానీ అమూల్యమైన మీ రక్తం, మీ మరణము ద్వారా మాకు విమోచన, విడుదల, మా వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టి సరైన మార్గంలో మేము నడిచే కృపను మాకు దయచేసినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.